మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. మన అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతిరోజు మీరు వీక్షిస్తున్నారని మేము నమ్ముచున్నాం. మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మీ గురించి మేము తప్పకుండా ప్రార్థన చేస్తామని చెప్పడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు కండి. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట మనం ప్రభు పాదాల దగ్గర నేర్చుకుందాం. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. మరియు ఆ సింహాసనము ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రమునట్లు మున్నట్లుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనమును చుట్టూను ముందు వెనుక కనులతో నిండిన నాలుగు జీవులుండెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, యోహాను భక్తుడు అపోస్తులుడు పత్మాసు దీవిలో పరవాసుడై ఉన్నాడు. దేవుడు అతన్ని ఆరోహణము లేదా ఆత్మచేత అతడిని పరలోకమునకు తీసుకుని వెళ్ళినట్లుగా ఆత్మవశుడై ప్రతి సంగతులను తను కల్లారా చూసి ఈ యొక్క పత్రికను లేదా ప్రకటన గ్రంథాన్ని రచించినట్లుగా మనం చెప్తాం. ఆయన చూచిన ఒక సందర్భం ఏమిటి అని అంటే, పరలోకంలో ఒక సింహాసనం ఉందంట. ఆ సింహాసనం మీద దేవదేవుడు కూర్చుని ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ చూచిన ఆ అనుభవాన్ని బట్టి రాస్తూ ఆ సింహాసనం ఎదురుగా మనము గమనించగలిగిన వారమైతే స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రమునున్నట్లుండెను అంటున్నాడు. చాలామంది నన్ను ఈ క్వశ్చన్ కూడా అడగడం జరిగింది, స్ఫటికమును పోలిన గాజు సముద్రం గురించి చెప్పండి. ఇదే ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో కూడా మనము చూస్తాం. మరియు స్ఫటికమును వలె మెరియునట్టి జీవజలము నది అని మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఉన్న గాజు సముద్రాన్ని గురించి మనం కొన్ని నిమిషాలు లేదా ఈ పూట మన అనుదిన మన్నాలో నేర్చుకుందాము. గాజు సముద్రము అనేది ఒక పోలిక.
ఇది అక్షరమే కానీ నిజం కాదు. గాజు సముద్రము ఉండెను అల్లా, స్ఫటికమును పోలిన గాజు సముద్రము వంటి సముద్రము ఉన్నట్లుండెను అంటున్నాడు. ఇక్కడ మనం చూస్తున్న వారమైతే యోహాను భక్తుడు ఆత్మవశుడై ఒక దర్శనాన్ని లేదా అక్కడ పరలోకంలో జరిగిన ఒక అనుభవాన్ని రాస్తూ స్ఫటికము గాజు సముద్రం అంట స్ఫటికమును పోలిన సముద్రము వలె ఉన్నది కానీ సముద్రం ఉన్నది అని అనలా. కాబట్టి ఇక్కడ మనం గమనించిన వారమైతే ఇది ఒక పోలిక, అంతేగాని అక్కడ ఒక సముద్రం లేదు. అయితే ఎందుకు దేవుడు యోహాను ప్రవక్త చేత లేదా యోహాను అపోస్తులుడి చేత ఈ విషయాన్ని మనకు రాయించాడు అని మనం ఒకసారి ఆగి ఆలోచిస్తే, గాజు సముద్రాన్ని గురించిన పరిచయం మనకు ఒక ఆశీర్వాదం. భూమి మీద దేవుడు పాత నిబంధన కాలములో ఇటువంటి గాజు సముద్రము పోలిన ఒక అనుభవాన్ని మన ముందు పెట్టాడు. మనం మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చదువుతున్నాను. మరియు అతడు పోత పనితో ఒక సముద్రమును చేసెను. సముద్రం లేదు అక్కడ, కానీ పోత పనితో ఒక సముద్రము చేసెను. అది ఈ తట్టు పై అంచు మొదలుకొని ఆ తట్టు పై అంచు వరకు పది మూరలు. అది ఐదు మూరల ఎత్తుగలదై గుండ్రముగా ఉండెను. దాని కైవారము ముప్పది మూరలు. దాని పై అంచు కింద చుట్టూను గుబ్బులుండెను. మూరకు పది గుబ్బులు చొప్పున ఆ గుబ్బులు సముద్రము చుట్టూను ఆవరించి ఉండెను. అది పోత పొయ్యబడినప్పుడు ఆ గుబ్బులు రెండు వరుసలుగా పోత పోయబడి ఉండెను పోయబడును. అది పన్నెండు ఎడ్ల మీద నిలవబడి ఉండెను. వీటిలో మూడు ఉత్తర దిక్కు, మూడు పడమర దిక్కు, మూడు దక్షిణ దిక్కు, మూడు తూర్పు దిక్కులు చూచుచుండెను. వీటి మీద ఆ సముద్రం ఎత్తబడి ఉండెను. వాటి వెనకన భాగములన్నిటిని లోపల తట్టు తిప్పబడి ఉండెను. ఏంటంటే నాకు అర్థం కావట్లేదు అని అంటారా? నిర్గమకాండము ముప్పయో అధ్యాయము నిర్గమకాండం ముప్పయో అధ్యాయము పదిహేడో వచనం కానించి మనం చదివితే, దేవుడు ప్రత్యక్షపు గుడారాన్ని కట్టించాడు.
ఆ ప్రత్యక్షపు గుడారములోని గంగాళమే. ఇక్కడ భూలోకమున గాజు సముద్రము. ముప్పై అధ్యాయం నిర్గమకాండం పదిహేడవ వచనం కాంచి. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నీవు ఇత్తడితో ఒక నొక దాని ఇత్తడితో దాని ఒక్కొక్క గంగాళము ఇత్తడి పీట చేసి ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను. ఆ నీళ్లతో అహరోను అతని కుమారులు తమ చేతులను కాళ్ళను కడుక్కునవలెను. వారు ప్రత్యక్ష గుడారమునకు వెళ్ళినప్పుడు సేవ చేసి యెహోవాకు హోమ ధూపము నర్పించుటకు బలిపీఠమునొద్దకు వచ్చినప్పుడు తాము చావక ఉండినట్లు నీళ్లతో కడుగుకొనవలెను. తాము చావక ఉండినట్లు తమ చేతులను కాళ్ళను కడుక్కునవలెను. అది వారికి అనగా అతనికిని అతని సంతతికిని వారి తరములకు నిత్యమైన కట్టడగా ఉండెను. ఆవరణములో దేవుడు బలిపీఠానికి దగ్గరికి వెళ్ళే ముందు ఇదిగో గంగాళము అనే దానిని దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ గంగాళమే ఒక గాజు సముద్రము. ఇది భూలోకములో శరీర శుద్ధికి ప్రధాన యాజకులే కానీ యాజకులని పిలువబడుతున్న వారు ఈ గంగాళం దగ్గరికి వచ్చి తమ కాళ్ళు చేతులు ముఖాలు కడుక్కోవాలి. శరీర శుద్ధి లేనిదే ఆత్మశుద్ధి లేదు కనుక దేవుడు మోషే ద్వారా ఈ ఇత్తడి గంగాళమును చేయించడం జరిగింది. ఇత్తడి ఆ రోజుల్లో అద్దాలకు వాడేవారు. అద్దాలలో తమ ప్రతిబింబాలను చూపించేవి. తాము ఎలా ఉన్నాయో, తమ యొక్క లోపాలు ఎలా ఉన్నాయో చూపించేదే ఇత్తడి. ఆ రోజుల్లో ఇత్తడిని అద్దాలకు వాడేవారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, స్ఫటికము ఎలాగైతే మురికిని పోగొట్టి నీళ్లను శుద్ధి చేస్తుందో, ఈ రోజుకి చాలా గ్రామాల్లో నీళ్లను శుద్ధి చేయడానికి స్ఫటికము వాడేవారు. ఇక్కడ దేవుడు ప్రత్యక్షపు గుడారములో శరీరాన్ని శుద్ధి చేయడానికి దేవుడు గంగాళమును దానిలో ఉన్న నీళ్లను వాడేవాడు. ఇప్పుడు పరలోకములో దేవుడు గాజు సముద్రమును ఎందుకు ఏర్పాటు చేశాడు అని అంటే అది ఆత్మశుద్ధికి, పరలోకములో శుద్ధీకరించబడిన అనుభవాన్ని చూపిస్తూ. ఏంటి భూలోకానికి కదా శుద్ధి, పరలోకము అంటే గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సింహాసనానికి వెళ్ళువారు ఆ స్ఫటికము వలె తెల్లని పవిత్రమైన పరిశుద్ధమైన లోపము లేని వట్టి వ్యక్తులకే అట్టి అధికారము అర్హత ఆయన ముందు నిలబడడానికి అనే విషయాన్ని మనందరికీ తెలియజేయ నిమిత్తము స్ఫటికమును పోలిన గాజు సముద్రమును మన ముందు పోలిక చొప్పున ఉదాహరణ నిమిత్తమును ఏర్పాటు చేశారు. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం ఐదో అధ్యాయంలో చదువుతాము, యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనలో ఉన్న ప్రతి విధమైన లోపాలను సరిచేయుటకు సంఘమునంట మహిమ గల సంఘముగా మార్చాలి అని వాక్యము అనే ఉదక స్నానము చేత మనల్ని పవిత్రపరచడానికి ఇష్టపడుతున్నట్లుగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనములో, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని నేడు కొత్త నిబంధన సంఘానికంటే దేవుడు వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకే దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఆ రోజుల్లో స్ఫటిక సముద్రము దేన్ని చూపించేది అంటే శరీర శుద్ధి చేసుకోవడానికి ఇజ్రాయేల్ ప్రజలకు గంగాళము. ఈరోజు క్రొత్త నిబంధన భక్తులమైన మనకు స్ఫటిక సముద్రము దేన్ని చూపిస్తుందంటే దేవుని వాక్యం. ఈ వాక్యము అనే నీరు మనలో ఉన్న మురికిని, మనలో ఉన్న అపవిత్రతను, హృదయ శుద్ధిని కలిగింపచేసి ప్రభు ఎదుట పరిశుద్ధులముగాను నిష్కలంకంగాను మహిమగల సంఘముగాను ఆయన సార్వత్రిక భార్యగాను మనల్ని నిలవబెట్టటకు ఈ వాక్యమనే స్ఫటికము మనల్ని పరిశుద్ధపరుస్తుంది. కాబట్టి ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఉన్న స్ఫటికమును పోలిన గాజు సముద్రము నేడు దేవుని వాక్యం. ఎందుకంటే యెషయా గ్రంథం అరవై నాలుగు ఆరులో మనం మురికి వలె మన ప్రవర్తన, మన నడక, మన చూపు మురికిని చూపిస్తుంది. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం ఇరవై వచనములో కదులుతున్న సముద్రము తనలోనున్న పరిశుద్ధత కోసం మురికిని బయటకు విడిచిపెట్టినట్లు ఈ వాక్యము దగ్గరకు వచ్చిన మనందరి జీవితంలో మనలో ఉన్న లోపాలు పాపాలు తీసివేయాలి, అప్పుడే పరలోకానికి చేరుతామని చెప్పడానికి నమూనాగా దేవుడు తన సింహాసనం ఎదుట గాజు సముద్రాన్ని పెట్టాడు. మళ్ళీ చెప్తున్నాను, పరలోకంలో గాజు సముద్రమును వంటి సముద్రము అన్నాడే తప్ప అక్కడ సముద్రము లేదు.
దేవుని ఎదుట నిలబడాలి అంటే పరిశుద్ధముగాను నిష్కలంకమైన సంఘము, దేవుని వాక్యము చేత ఉదక స్నానము చేయబడిన పరిశుద్ధులకే ఇక్కడ అధికారం ఉంటుందని చెప్పాలని సాదృశ్యముగాను పోలికగాను తెలియజేశాడు. కనుక ఆయన రాజ్యములోనికి మనం చేరు నిమిత్తము క్రీస్తు రక్తములో మనం కడగబడి, వాక్యము చేత మన అందరం సరిచేయబడి, ఆయన ఎదుట పవిత్రముగాను పరిశుద్ధమైన గాను వారుగాను నిలబడినట్లు, ఆ రోజు ప్రత్యక్ష గుడారము దగ్గర లేవీలైన యాజకులు తమ తాము శుద్ధి చేసుకొని ఆ బలిపీఠం దగ్గర పరిశుద్ధంగా నిలబడినట్లు, మనం కూడా క్రీస్తు ఎదుట పరిశుద్ధంగా నిలబడే ధన్యతా భాగ్యము దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి బలపరచమని యేసు పరిశుద్ధనామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఆశీర్వాదము మనకు మన కుటుంబాలకు సదా అక్కడ పర్యాంతం తోడైండును గాక. అందరికీ మరణాత.